AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండలం పచ్చర్ల గ్రామాన్ని ITDA శ్రీశైలంలో చేర్చిన సందర్భంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పచ్చర్ల గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను చూసి గ్రామ ప్రజలందరూ కేరింతలు కొడుతూ, జై భూమా అంటూ నినాదాలు చేస్తూ, పూల వర్షం కురిపిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. పచ్చర్లగూడెం గ్రామాన్ని ITDA పరిధిలోకి తెచ్చేందుకు కృషి చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, ప్రాజెక్టు మేనేజర్ వెంకట శివప్రసాద్లకు పచ్చర్ల గ్రామ ఆదివాసీయులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పచ్చర్ల గ్రామ ప్రజలు మాట్లాడుతూ, పచ్చర్ల గ్రామ అభివృద్ధికి భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారు ఎంతో కృషి చేశారని, వారి కుమార్తె ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కూడా ఈ గ్రామాన్ని తన సొంత గ్రామంలా భావించి తన తల్లిదండ్రుల అడుగుజాడల్లో నడుస్తూ మా కష్టాన్ని గుర్తించి తమ గ్రామాన్ని ITDA పరిధిలోకి తెచ్చినందుకు ఎల్లకాలం రుణపడి ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, పచ్చర్ల గ్రామంలోని ప్రతి ఇంటికి గిరి కార్డు ఇస్తామని, ఆ కార్డు ఆధారంగా వారిని చెంచు గిరిజనులుగా గుర్తింపు ఉంటుందని తెలిపారు. గతంలో చెంచులక్ష్మి సొసైటీ అని ఉండేదని, ఇప్పుడు లేదని ప్రజలు తెలియజేయగా త్వరలోనే సొసైటీని మళ్లీ తీసుకొని వస్తామని గ్రామ ప్రజలందరికీ మాట ఇస్తున్నానని ఎమ్మెల్యే తెలిపారు. పొదుపు లక్ష్మి గ్రూపులో ఉన్న వారికి నెలకు 20,000 రూపాయలు ఆదాయం వచ్చేలాగా త్వరలోనే ఆళ్లగడ్డ తాలూకాకు పరిశ్రమలు తెస్తున్నామని, ప్రతి ఒక్క మహిళ సొంతంగా కష్టపడి కుటుంబానికి ఆదాయం వచ్చేలాగా చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా భూమా కుటుంబం పచ్చర్ల గ్రామానికి అండగా ఉంటుందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. అనంతరం ITDA project manager Venkata Sivaprasad మాట్లాడుతూ, పచ్చర్లగూడెం గ్రామంలో చాలా మంది చదువుకున్న వారు ఉన్నారని, వారికి ఉపాధి కలిగించేలాగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా చెంచుగూడెంలో పర్యటిస్తూ అక్కడి ఆదివాసీయుల సమస్యలు తెలుసుకొని ఇల్లు లేని వారికి ఇల్లు, గ్రామంలో రోడ్లు, కాలువలు ప్రతి ఒక్కటి కట్టిస్తామని, గతంలో పచ్చర్ల గ్రామం వదిలేసి వెళ్లిపోయిన ప్రతి ఒక్కరూ మళ్లీ అదే గ్రామానికి వచ్చి ఉండాలని, వారందరికీ తగిన వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ఆదివాసీయుల అధ్యక్షులు చల్లా జమ్మన్న, కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, కౌన్సిలర్ హుసేన్ బాషా, గోవిందపల్లె మహేష్ మరియు పచ్చర్లగూడెం ఆదివాసీయులు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది, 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 అయిపోయింది.
బాబాయ్, నువ్వు వచ్చేయ్ బాబాయ్. మీరు ఇట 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 కొంచెం.
జై భూమా!
అదో పట్టదులే, తిప్పుతారులే, అలవాటు లేదు కానీ ఏంటిది? మళ్ళా మంట లేకుండా పడదు, మళ్ళా అలవాటు తప్పైందాడా? అలవాటు తప్పైందిలే.
నీట్ లేదు మాది.
ఇవాళ దానివల్ల ఒక్కొక్క కుటుంబానికి ఒక కార్డు ఇస్తారు. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఆపినప్పుడు కూడా ఆ కార్డు చూపిస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఆ గిరి కార్డ్స్ కూడా మీకు వెంటనే ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటున్నాము. ఇందాక చెప్పిన చదువుకున్నాము, డిగ్రీలు పూర్తి చేసినాము, అయినా కూడా మాకు స్కిల్ డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, అంటే ఒక పని నేర్చుకోకపోవడం వల్ల మాకు ఉద్యోగాలు సరిగ్గా రావట్లేదని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నేను మొన్న ఆళ్లగడ్డలో కూడా చెప్పినాను, మనం పరిశ్రమ ఆల్రెడీ కొంతమంది కంపెనీలతో పరిశ్రమలతో మాట్లాడుతున్నాం. ఆ కంపెనీలో కావాల్సిన ఉద్యోగానికి ఎటువంటి ట్రైనింగ్ కావాలో ఆ ట్రైనింగ్ ఇక్కడ ఆళ్లగడ్డలో ఇప్పించి అందరితో పాటు సమానంగా మీకు కూడా ట్రైనింగ్ ఇప్పించి చదువుకున్న పిల్లలు దర్జాగా ఉద్యోగాలు మీ కళ్ళ ముందరే చేసుకునేటట్టుగా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీటింగ్లు జరిగినాయి. ఆ జరిగిన మీటింగ్లకి ఎవరు పోలే, ఎవరైనా పోయి ఎవరు పోలేదు. ఏంటి, ఎమ్మెల్యేగా గెలిచిన వైసీపీ నాయకులు పోలేదు, అధికారులు పోలేదు, అసలు దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఒక్క మీటింగ్ అటెండ్ అయ్యి పచ్చళ్ళ గురించి మాట్లాడింటే ఈ పని ఎప్పుడో అయిపోయేది. కానీ వాళ్ళు పోలేదు, మాట్లాడలేదు, పట్టించుకోలేదు. కాబట్టి ఈ రోజు అంటే మనకి అంటే కాదు, అంటే ఇది మన చేతుల మీద జరగాలని రాసి పెట్టింది కాబట్టి ఆ రోజు వాళ్ళు చేయలేకపోయినారు.
మన ఊరు మీ ఊరి గురించి వాళ్ళు
అంతేకాదు, ఇంకోటి, ఇందాక మనం మీటింగ్ స్టార్ట్ కాకముందు చిన్నగా వర్షం కురిసింది. అది వర్షం అనుకున్నారా? శోభమ్మ చాలా సంతోషపడుతుందని చెప్పి ఒక సిగ్నల్ ఇచ్చింది.
శోభమ్మ మీ అందరి తరపున ఆమె కూడా చాలా సంతోషం వ్యక్తం చేసి చిన్న వర్షంలాగా కురిసింది అనమాట. అందుకే ఈరోజు ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసిన, పిఓ గారికి ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నా, సార్ అయిపోయిందా, అయిపోతుందా, ఏమైనా ప్రాబ్లం ఉందా, నేను రావాలా, ఎవరితోనా మాట్లాడాలా, ఆయనతో కూడా నేను ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నాను. అయిపోయిన వెంటనే ఫోన్ వచ్చింది, మేడం అయిపోయింది, ఇంకేం ప్రాబ్లం లేదు, పచ్చర్ల చేరిపోయింది ఐటీడీఏలో అని చెప్పిన వ్యక్తి. అదేవిధంగా లోపల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఆ కాపీ అఫీషియల్ గా ఇది ఐటీడీలోకి మారిందని చెప్పిన ఒక కాపీ, ఫస్ట్ ఈ కాపీ పిఓ గారి చేతులతోనే ఇస్తేనే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాము.
12వ తారీఖున గవర్నింగ్ బాడీ మీటింగ్ పెట్టడం జరిగింది విజయవాడలో ఐటీడీఏ శ్రీశైలం తరపున. ఆ మీటింగ్లో హానరబుల్ ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో డైరెక్టర్ గారు, అదేవిధంగా ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ప్రోత్సాహంతో కూడా మనము ఐటీడీఏలో మన సిరివెల్ల యొక్క మండలంలోని పచ్చర్ల గ్రామాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో వీరందరూ కూడా ఎంతోమంది ఈ యొక్క పచ్చర్ల గ్రామంలో 10th class చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీరందరికీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ అనేది ఎమ్మెల్యే గారి సహకారంతో రెడీ చేస్తాం. వీళ్ళకి ఏ విధంగా ఉపాధి కలిగించాలి, ఏ విధంగా వీళ్ళని పైకి తీసుకురావాలి, సామాన్య ప్రజలకు సమానంగా వీరిని ఏ విధంగా పైకి తీసుకురావాలనేది దాన్ని ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు ఐటీడీఏకి సంబంధించిన ఎటువంటి పథకాలు కానీ, ఎటువంటి మౌలిక వసతులు కానీ, వీళ్ళకి ఇంకా ఎవరికైనా ఇల్లు లేకపోయినా కూడా, ఏదైనా హౌసింగ్ ఇష్యూస్ ఉన్నా కూడా, లేకపోతే వీళ్ళకి ఏదైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా ఫారెస్ట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా డిఎఫ్ఓ గారితో మాట్లాడి వాటన్నిటి కూడా ఇష్యూస్ని క్లియర్ చేసి ఫేజ్డ్ మేనర్లో వీళ్ళందరికీ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేస్తాం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది ఒకటే, government is very interested in this habitation. అంటే ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఫారెస్ట్ అఫీషియల్స్తో కానీ, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ని కూడా కోఆర్డినేషన్ చేసి ఐటీడీఏ ద్వారా వీళ్ళకి ఇప్పించే బాధ్యత గౌరవ శాసనసభ్యుల ద్వారా మేము ముందుండి చేస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నాం. Thank you.